హరి ఓం. శ్రీ రమణ సద్గురు దేవాయ నమః. శ్రీ రమణ భాషణలు పంతొమ్మిది వందల ముప్పై ఆరు అక్టోబర్ ఇరవై ఏడో తారీఖున రెండు వందల డెబ్బై నాలుగవది. డాక్టర్ సయ్యద్ గారు భగవాన్ ఇలా అడుగుతున్నారు, వైష్ణవ సిద్ధాంతానికి అద్వైత సిద్ధాంతానికి సమన్వయం ఉంటుందా? వైష్ణవ సిద్ధాంతం ఉంది కదా విశిష్ట అద్వైతం, దానికి అద్వైతానికిను సమన్వయం ఏదైనా ఉందా భగవాన్ అని అడిగాడు. సయ్యద్ గారు అడిగారు. ఇప్పుడు భగవాన్ అన్నారు, వైష్ణవులు తాము విశిష్ట అద్వైతులము అంటారు. వైష్ణవులు అంటారు మేము విశిష్టాద్వైతులం అంటారు. అది అద్వైతమే. అద్వైతానికి ముందు విశిష్టాన్ని పెట్టుకున్నారు వాళ్ళు. ఇది అద్వైతమే. వ్యక్తికి ఆత్మ జీవుడు స్థూల దేహాలాగా ఒక వ్యక్తికి ఆత్మను అంటే ఆధారమైన ఆత్మను ఈ స్థూలమైన దేహమును ఉన్నాయి కదా.
ఉన్నాయమ్మా.
ఒక వ్యక్తికి ఆత్మ అంటే ఈ జీవుడు స్థూల దేహంలాగా, దైవానికి పరమాత్మ జగత్తు వ్యక్తులును అంతే. దైవానికి దైవానికి పరమాత్మ ఈ జగత్తు జగత్తులోని వ్యక్తులును అంతే. ఆ దైవానికే అవి ఉన్నాయి. అంచేత అలాగ దైవ దైవము అంటే పరమాత్మ, పరమాత్మే దైవము, పరమాత్మే జగత్తు వ్యక్తులును అని తెలుసుకోవడం విశిష్టాద్వైతము అంటారు వాళ్ళు అన్నారు భగవాన్. ఎలాగా ఆత్మకి ఒక వ్యక్తికి ఆత్మ జీవుడు ఉన్నారా మనకి?
ఉన్నారమ్మ.
నువ్వు ఆత్మ, నేను అనే జీవుడు, ఈ స్థూల శరీరం ఉన్నాయి కదా.
ఉన్నాయమ్మా.
అంటే దైవానికి కూడా పరమాత్మను ఈ జగత్తును ఈ వ్యక్తులును ఉన్నారు అన్నది విశిష్టాద్వైతం అన్నారు భగవాన్. ఇప్పుడు విశిష్టాద్వైతం అర్థమైందా?
అయ్యిందమ్మా.
అప్పుడు పృచ్ఛకుడు అన్నాడు, భక్తి ద్వైతాన్ని సూచించదా భగవాన్? భక్తి అనేసరికి రెండోది ఉండాలి కదా భగవాన్, భక్తుడు భగవంతుడు అని, అది ద్వైతాన్ని సూచిస్తోంది కదా అన్నాడు. అప్పుడు మహర్షి అన్నారు, స్వస్వరూప అనుసంధానం భక్తి రీత్యా విధీయతే. ఆత్మ విషయిక మననమే భక్తి.
భక్తి ఆత్మ విచారణ ఒక్కటే. అద్వైతుల ఆత్మయే ద్వైతులైన భక్తులకి దైవము. వాళ్ళు అద్వైతులకి ఆత్మయే గమ్యము, భక్తులకి దైవమే గమ్యము. అవునా? స్వస్వరూప అనుసంధానం భక్తి రిత్య విధీయతే. నీ స్వరూపం నువ్వు అనుసంధానము చేసుకోవడమే భక్తి అన్నాయి శాస్త్రాలు. భక్తి ఆత్మ విచారణలు రెండు వేరు కాదు. అద్వైతులకేమో ఆత్మయే గమ్యము, భక్తులకి దైవమే గమ్యము. ఆత్మన దైవమన్నా ఒక్కటే, పేరులోనే మార్పు అన్నారు భగవాన్.
ఒక్కటే.
అప్పుడు పృచ్ఛకుడు వివిధ మతాలు మానవుని నిశ్రేయస్సుని పరిరక్షించేవే, కానీ అది ఆచార్యుల్లో తారతమ్య తారతమ్యాలు ఉన్నాయా? అన్ని మతాల గురువులు కూడా మనిషికి మనుష్యులకి శ్రేయస్సుని రక్షించుకోవడమే వాళ్ళ యొక్క సిద్ధాంతం. ఏ మతంలో అయినా సరే మానవుడి శ్రేయస్సుని పరిరక్షించేవే అయి ఉన్నాయి. అన్ని మతాలు కూడా అవే చెప్తున్నాయి. మరి క్రైస్తవం మరి ఏదైనా సరే కదా, ఏ మతమైనా సరే మానవుని యొక్క శ్రేయస్సుని పరిరక్షించుకునేవే. కానీ అది ఆచార్యుల్లో తారతమ్యాలు ఉన్నాయా, దాన్ని చెప్పే గురువుల్లో తేడాలు ఉన్నాయా అని అడిగాడు అతను. ఇప్పుడు మహర్షి అన్నారు, ఉండని ఉండని లేకపోని మహా అయితే అది ఊహే గాని వేరు కాదు. ఒకవేళ ఉన్నా లేకపోయినా అది ఊహేనయ్యా. దీనిలో ఈయన చెప్పేది ఇలా ఉంది, ఆయన చెప్పేది అలా ఉంది, ఇలా ఉంది అలా ఉంది అంటే అది ఊహే గాని అది సత్యం కాదు. ఆత్మ ప్రత్యక్షమై అందరికీ అనుభవమయ్యే ఉంది. ప్రత్యక్షమై అందరికీ అనుభవమై ఉన్న దాన్ని తెలుసుకో. ఆ మతంలో ఇలా చెప్పారు, ఈ మతంలో ఇలా చెప్పారు, ఆ అందరూ మానవుల యొక్క శ్రేయస్సునే చెప్తున్నారు, కానీ గురువుల్లో తేడాలు, ఇవన్నీ ఎందుకు? ఎవరైనా ఆత్మస్వరూపాన్ని అంటే దైవాన్ని అందుకోవడమే కదా కావాల్సింది. అద్వైతులకి ఆత్మ అంటేనే దైవం, విశిష్టాద్వైతులకి దైవము అంటేనే దైవం. కాబట్టి ఎవరు ఏం చెప్తే ఏమిటి, తారతమ్యాలు ఉంటే ఉండని, లేకపోతే పోనీ, మహా అయితే అది ఊహే గాని వేరు కాదు. ఆత్మ ప్రత్యక్షమైంది కదా, ప్రతి ఒక్కరికి అనుభవంలోనే నేను ఉన్నానన్న అనుభవం ఉంది, అదే ఆత్మ కదా, దాన్ని తెలుసుకో. అది మానేసి ఊహలతోటి అపోహలతోటి పనే ఉంది నీకు.
అట్టి తారతమ్యాలను కొందరు అంగీకరిస్తారులే, కొందరు అంగీకరించరు. కానీ ఆత్మని ఎవరూ కాదనలేరు కదా. ఆ శాస్త్రాల్ని ఆ సిద్ధాంతాల్ని కొందరు అంగీకరించవచ్చు, కొందరు అంగీకరించకపోవచ్చు. కానీ తమ ఆత్మని ఎవ్వరూ కాదనలేరుగా. నేను కాదనగలవా?
లేదమ్మా.
ఆత్మ అంటే నువ్వే. అన్ని కొన్నిటిని కాదనొచ్చు, కొన్నిటిని అవును అనొచ్చు, కొన్ని మంచి అనొచ్చు, కొన్ని చెడ్డ అనొచ్చు. కానీ నిన్ను నువ్వు కాదు అనలేవు కదా
అనలేనమ్మా
అన్నారు భగవాన్. అది ఎందుకంటే ప్రత్యక్షమైంది, ప్రతి ఒక్కరి అనుభవమే అయ్యింది. అదేదో చాలా కష్టమైంది దాన్ని పొందడానికి. ఈ సిద్ధాంతాలు ఆ సిద్ధాంతాలు, ఈ శాస్త్రాలు ఆ శాస్త్రాలు, ఈ గురువులు ఆ గురువులు, ఈ సాధనలు ఆ సాధనలు అవన్నీ చెయ్యవలసి ఉన్నది అన్నటువంటి అజ్ఞానపు భ్రమలో తిరగడమే తప్ప ఈ తిరిగేవాడెవడా అని చూస్తే తను సదా ఉన్నవాడు. అట్టి తర్వాతనే ఈ వాద వివాదాలన్నీను అని తెలుసుకున్న తర్వాత అవన్నీ లేకుండా పోయేవి, ఉండేది తానేనని తెలుసుకున్నప్పుడు ఇక తాను లేనని ఎవరు అనరు కదా. అప్పుడు పిచ్చుకుడు అంటున్నాడు, భగవాన్ ప్రవృత్తి అని నివృత్తి అని రెండు మార్గాలు చెప్తారు, దాని మీద మీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. మహర్షి అన్నారు, అవును రెండింటినీ చెప్పారు, అయితే నీకేమిటి అన్నారు. కాదు భగవాన్, రెండిట్లో ఏది మేలైందా అని. మహర్షి అన్నారు, ఆత్మని సూటిగా సంశయం లేకుండా చూస్తే అది నివృత్తి. డైరెక్ట్ గా నేనెవరా అని చూడడమే నివృత్తి. నిన్ను ఆత్మని జగత్తుతో కలిపి చూస్తే ప్రవృత్తి, నిన్ను దేహంతో కలుపుకుని చూస్తే ప్రవృత్తి, వాటిని పట్టుకొని చూస్తున్నావు. డైరెక్ట్ గా నిన్ను నువ్వే చూస్తే దాన్ని నివృత్తి అంటారు. అంతర్ముఖి అయిన మనస్సు నివృత్తి అన్నమాట, అన్నిటినీ వదిలేసింది, అది నివృత్తి. బహిర్ముఖమైన మనస్సు ప్రవృత్తి అన్నమాట, అన్నిటినీ పట్టుకుంది. రెండు ఆత్మకు భిన్నాలు కావు, ఒకే ఒక్క ఆత్మస్వరూపాన్ని మనస్సు, ఒకడి మనస్సు భౌతికమైన విషయాలను పట్టుకొని ఉంది, దాన్ని ప్రవృత్తి అన్నారు కదా. అదే మనస్సు భగవంతుణ్ణి తన్ను తాను పట్టుకొని ఉంది, అంతర్ముఖి అయి ఉంది, అన్నిటినీ వదిలేసి ఉంది. అన్నిటినీ వదిలేసి ఉన్న మనస్సును నివృత్తి అన్నారు, అన్నిటిని పట్టుకున్న మనసును ప్రవృత్తి అన్నారు. అవి రెండు వేరు కావు, రెండు ఒకటే. ఆచార్య స్వాముల వారు సిద్ధాంతాల్లోనూ అలాగే చెప్పారు, ఇవేవి ఆత్మని విడిచి లేవు. ఎందుకంటే విడిస్తే లేవుగా.
లేవమ్మా.
అవి ఆత్మలోనే ఉన్నాయి.
ఉమ్.
ఆత్మలోనే ఉన్నాయి అంటే పెట్టెలో ఉన్న పుస్తకంలాగా వేరుగా ఉన్నాయి అనుకోకండి.
ఆత్మే.
ఆత్మగానే ఆత్మగానే ఉన్నాయి. అందరికీ ఆత్మలాభమే కదా గమ్యము. అన్ని ఆత్మే, ఆత్మలోనే ఆత్మే అయి ఉన్నాయి. ఆత్మ అంటే నేను అని మాటి మాటికి చెప్పుకోవాలి.
ఉమ్.
ఆత్మ అంటే నీ నిజస్వరూపమైన నేను. నీ నేను విడిచి ఏదైనా ఉన్నాయా?
ఏది లేదమ్మా.
లేనప్పుడు అన్ని ఆత్మలోనే ఉన్నాయి.
ఉమ్.
ఆత్మకు భిన్నంగా ఏదీ లేదు. అవి ఆత్మలోనే ఉన్నాయి, ఆత్మ ఏ అయి ఉన్నాయి.
ఉమ్.
అందరికీ ఆత్మలాభమే కదా గమ్యం.
ఉమ్.
తన స్వరూపాన్ని తాను పొందడమే గమ్యం. తన స్వరూపం అంటే దైవం.
ఉమ్.
ఎవ్వరి గమ్యం దైవాన్ని పొందడం అంటే దుఃఖరహితమైన శాశ్వత శాంతిని, ఆనందాన్ని పొందడమే గమ్యం.
ఉమ్.
దుఃఖరహితమైన శాశ్వత శాంతి ఆనందం ఎవరు? నీ స్వరూపమే, అదే దైవం.
నేను. ఉమ్.
కాబట్టి దైవం అంటే ఏదో కాదు, ఎక్కడో లేదు, వెతికి వెతికి పొందవలసింది కాదు. అది నువ్వే అయి ఉన్నావు, అదే దైవము. దైవము లేక దైవము కాక ఏదీ లేదు, నేను లేక నేను కాక ఏదీ లేదు, ఏది ఉన్నా నేనే అన్న స్వస్వరూప జ్ఞానము వల్లనే దుఃఖరహితమైన శాశ్వత శాంతి లభ్యమవుతుంది అని చెప్పి అతి స్పష్టంగా దుఃఖరహిత స్థితిని పొందడానికి నీ స్వరూపాన్ని నువ్వు తెలుసుకోవడమే. అదే దైవము, అదే ఆత్మ, అదే బ్రహ్మము, నువ్వే అయి ఉన్నావు అని తెలుసుకోవడమే అందరి గమ్యం. ఎందుకు అంటే దుఃఖరహితమైన శాశ్వత ఆనందమే నీ స్వరూపము కాబట్టి దానిని అందుకోవడమే అందరి గమ్యమును. ఆ గమ్యాన్ని ఎంత అవలీలగా మనం పొందవచ్చో దాన్ని శిష్యులు అడిగి అని ప్రశ్నించవచ్చిన వారి ప్రశ్నలకి వారి వారి మానసిక స్థితులకు అనుగుణంగా సమాధానాలు చెబుతూ మన వారందరికీ కూడా గొప్ప సందేశాలను అందించినటువంటి రమణ సద్గురుదేవులకు అనేక వందనములు. హరి ఓం నమః.